మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను.
పేపర్ తీయమ్మా.
ఏబిఆర్ఎస్ఎం జాతీయ సమావేశాలకు హాజరైన ఆపస్ ప్రతినిధులు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అయోధ్య నందు మూడు రోజుల పాటు నిర్వహించిన అఖిల భారతీయ రాష్ట్రీయ శిక్షక్ శిక్షక్ మహాసంఘ్ జాతీయ సమావేశాలకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ప్రతినిధులు హాజరయ్యారు.
ఎవరో పడిపోయారు. నిజమే.
ఆంధ్రప్రదేశ్ నుండి ఆపస్ ప్రతినిధులు హాజరయ్యారు.
వాడు ఏడుస్తున్నాడని.
ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ మాట్లాడుతూ ఈ నెల పదిహేను నుంచి మూడు రోజుల పాటు జరిగిన సమావేశంలో విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలపై సవివరంగా చర్చించామన్నారు.
మా అమ్మలు పట్టలేదు ఇంకా మానేసాను.
సిపిఎస్ రద్దుకు కేంద్ర స్థాయిలో ప్రయత్నించాలని కేంద్ర ప్రభుత్వం మేము యాభై ఏడు ప్రకారం మనకి రెండు వేల మూడు డిఎస్సి వారికి పాత పెన్షన్ అమలుకు కృషి చేయాలని, నూట పదిహేడు జీవో రద్దు చేయాలని, మూడు నాలుగు ఐదు తరగతులకు ఉన్నత పాఠశాల విలీనాన్ని అయితే వెనక్కి తీసుకోవాలని, ఇంకా పలు సమస్యలను అయితే ప్రస్తావించారన్నమాట.
మా ఆయన బాగా వేడెక్కువైపోతుంది అన్నాడని పట్టలేదు. ఇగో లాస్ట్ ఎలా చూడాలి.
ఆపస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులు అయితే కీలక తీర్మానం చేయడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేసి ప్రత్యామ్నాయం అయితే ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.